నమస్తే. ఉద్యమాల పురిటిగడ్డైన ఆర్మూరు గడ్డ రేపటి రోజు రైతు రుణమాఫీపై కాంగ్రెస్ సర్కారు మీద గలం విప్పేందుకు సిద్ధమవుతుంది. ఈ క్రమంలో రేపటి రైతు నిరసన కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను కార్యాచరణ కమిటీ అంతా సిద్ధం చేస్తా ఉంటే, మరోపక్క జిల్లాలో రేపటి జరగబోయే కార్యక్రమానికి పోలీసులు అనుమతి లేదంటూ మరొక గ్లోబల్ ప్రచారము కొనసాగుతున్న నేపథ్యంలో అసలు ఉందా లేదా, ఉంటే ఏ నేపథ్యంలో అంటే ఏ కోణంలో అనుమతులు సంగతిని ఆ కార్యాచరణ కమిటీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి అన్న, అసలు రేపటి కార్యక్రమానికి ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎంతవరకు అసలు పర్మిషన్ ఉంది, ఏంది పరిస్థితి?
ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొనే మేము సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ప్రతి గ్రామానికి కూడా కాపీ పంపించడం జరిగింది. కొందరు రైతు వ్యతిరేక శక్తులు ఎట్లయినా దీన్ని సమావేశాన్ని కానీయకుండా దుష్ప్రచారం చేస్తున్నారు. మాకు ఈ సాయి గార్డెన్ దగ్గర నుంచి మానస స్కూల్ రోడ్ వరకు పర్మిషన్ 10 గంటలు, ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పర్మిషన్ ఉంది. పర్మిషన్ కాపీ కూడా ఉంది, సోషల్ మీడియాలో పెట్టేసినాం. ఖచ్చితంగా రేపు భారీ సంఖ్యలో సుమారు 5,000 నుంచి 8,000 దాకా రైతులు వస్తున్నారు. ఖచ్చితంగా ఈ సమావేశం సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కళ్ళు తెరుచుకుంటుంది ఈ సమావేశంతో. రాష్ట్రంలోని మిగతా రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా ఆర్మూరు ప్రాంత రైతులు ఎప్పుడు కూడా ఆదర్శంగానే నిలుస్తారు. ఎందుకంటే ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చిండో షరతులు లేకుండా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తా అని, ఆ హామీని ఖచ్చితంగానే ఈ సమావేశాన్ని చూసిన తర్వాత అయినా రేవంత్ రెడ్డి గారు కళ్ళు తెరుచుకొని రుణమాఫీని వెంటనే అమలు చేసి రైతుల్ని ఆదుకుంటాడని మేము భావిస్తా ఉన్నాం. అట్లనే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఏదైతే రైతు భరోసా అన్నాడో ఇప్పటి వరకు కూడా వానాకాలం పంట దగ్గరికి వచ్చింది. అవి కోతలు దగ్గరికి వస్తే అక్టోబర్ వచ్చేసరికి ఇంకా ఎట్లాంటి పెట్టుబడి సాయం కూడా వేయలేదు. ఆ ఆర్థిక సాయం కూడా రైతు భరోసా కూడా తక్షణమే చెల్లించాలనే ప్రధానమైన 2 డిమాండ్లతో పాటు వ్యవసాయ రంగానికి ఏదైతే హామీలు ఇచ్చిండో హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి ఈ రేపటి సమావేశం రోజున తీర్మానం చేసి ఆర్డీఓ ద్వారా, కలెక్టర్ ద్వారా గవర్నమెంట్కి పంపనున్నాం. ఖచ్చితంగా రేపు సమావేశం ఉంది. ఎట్లాంటి రైతులు, ఆర్మూరు ప్రాంత రైతులు ఏ దుష్ప్రచారాన్ని కూడా నమ్మద్దు. మనం శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టుకొని భారీ సంఖ్యలో హాజరై విజయవంతం చేసి ఈ రాష్ట్ర సర్కారు కళ్ళు తెరిపియాలని చెప్పి ఆర్మూరు ప్రాంత రైతులందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను.
అంటే ఇప్పుడు ఆర్మూర్లో ఎక్కడికి రేపు రైతులు తరలి రాబోతున్నారు? ప్రధానంగా జాతీయ రహదారి మీకు వస్తున్నారా, లేకుంటే చౌరస్తా దగ్గరికి వస్తున్నారా, ఏ రూట్లు రాబోతున్నారు, దాని కార్యాచరణ ఎలా ఉంది అసలు?
మనకు పోలీసు అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి మనం పర్మిషన్ ఈ సాయి గార్డెన్లో ఫంక్షన్ హాల్లో సమావేశం అని అనుకున్నాం ఫస్ట్. అక్కడ మన ఇంటెలిజెన్స్ మా రైతుల ద్వారా మా కమిటీ రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఏదైతే గ్రామాలలో తిరిగినప్పుడు ప్రతి గ్రామం నుంచి సుమారు 500 నుంచి 1000 ఇంటికిద్దరు చొప్పున వస్తాం, ఖచ్చితంగా వస్తాం అని చెప్పడం జరిగింది. అయితే సాయి గార్డెన్ ఫంక్షన్ హాల్ సరిపోదు కాబట్టి ఏసీపీ గారికి మరోసారి మేము విన్నవించుకున్నాం, సార్ మాకు అది సరిపోదు, మాకు ఎక్కడైనా రోడ్డు ఏదైనా ఒక రోడ్డు మాకు రోడ్లో అవకాశం ఇవ్వండి అని చెప్తే ఈ మానస స్కూల్ దగ్గర నుంచి నేషనల్ హైవే దగ్గర నుంచి Sai garden Saint Paul school వద్ద ఈ రోడ్డు మొత్తాన్ని కూడా మాకు పర్మిషన్ ఇచ్చిండు. కాబట్టి ఖచ్చితంగా రేపు సమావేశం ఉంటుంది, సక్సెస్ అవుతుంది. రాష్ట్ర సర్కారు కళ్ళు ఈ సమావేశం కళ్ళు తెరిపించబోతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
మీరు చెప్పండి, మీరు ఒక తెలుగుదేశం పార్టీ నేతగా ముఖ్యంగా రైతు ఐక్య కార్యాచరణ కమిటీలో ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ లేదన్న స్థాయిలో గ్లోబల్ ప్రచారం నిర్వహిస్తున్నారని చెప్పేసి కొన్ని పార్టీల వారు ఆరోపిస్తున్నారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు?
ఈ తెలంగాణలోనే ఆర్మూర్ ప్రాంతం అంటే రైతాంగం అంటే ఒక పేరు మోసినటువంటి ప్రాంతం ఇది. రాష్ట్రంలో ఏ నిర్ణయాలు తీసుకున్నా రైతుల విషయం లోపల మొట్టమొదటి స్పందించేది ఆర్మూర్ ప్రాంతమే. మేము అనేది ఏంది ఒకటే, రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఎవరు అడగలేరు. తానంతు తానే రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది, ఎలాంటి షరతులు లేకుండా ఇస్తామని చెప్పి దాన్ని మీరు అమలు చేయమని చెప్పి మేము అడుగుతున్నాం. రెండో విషయానికి వస్తే, ఏదైతే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు మీరు ఇయ్యలేక రెండోది వాళ్ళను పబ్లిక్ పోకుండా ఈ మీటింగ్ ఫెయిల్ చేయాలని చెప్పి చూస్తే రేపు నష్టం జరిగేది మీకే. ఎందుకంటే రైతు ఆగ్రహం అనేది కూడా మీకు తెలియదు ఏం లేదు. మీరు రెచ్చగొట్టకుండా రేవంత్ రెడ్డి గారికి లేకపోతే హైకమాండ్కు మీరు ఒకటి మీరు మనవి చేసి మీతో ఎంత డబ్బులు ఉన్నాయి, ఏమి ఇవ్వగలుగుతారు, ఎట్లా ఇవ్వగలుగుతారు అనేది ఈ రైతాంగానికి చెప్పాలా. తప్పకుండా చెప్పి వాళ్ళకు నెరవేరిస్తే అందరు మిమ్మల్ని మెచ్చుకుంటారు. కానీ గతంలో ఉన్న ప్రభుత్వాలు అట్లా చేస్తే మేము కూడా ఇప్పుడు ఇట్లా చేస్తా అంటే మాత్రం తప్పకుండా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది ఖచ్చితంగా. మేము ఇంకో విషయం ఏంటంటే, మీరు ఆపడం కాదు, ఈ ఏదైతే పర్మిషన్ కూడా మాకు ఏసీపీ గారు ఇచ్చారు, రోడ్ల మీద పోవద్దని చెప్పి మేము కూడా శాంతియుతంగానే చేస్తాం. ఎక్కడ కూడా ఆస్తులు కానీ ఏవి కానీ ధ్వంసం చేయకుండా మంచి సమన్వయంతోనే చేస్తామని చెప్పేసి మేము చెప్పడం జరిగింది.
తిరుపతి అన్న చెప్పండి ఫైనల్ గా, అంటే యాక్చువల్లీ రేపు 163 సెక్షన్ అమల్లో ఉంటుంది, 5 కంటే ఎక్కువ గుమి కుడితే ఎట్టి పరిస్థితుల్లో ఉపాధి అంటే చేయబోమని చెప్పేసి సిపి గారు ఇప్పటికే ఒక ప్రకటన వెలువడిన నేపథ్యంలో ఒక అంటే రైతులకు మీరు ఏం చెప్తున్నారు? అసలు మీకు ఎట్లాంటి అనుమతులు ఉన్నాయి? ఫైనల్ గా మీరు ఏం చెప్తారు?
రైతులకు ఒకటే విజ్ఞప్తి, ఈ రైతు కడుపు మంట, కడుపు కోత, ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చాలని చెప్పేసి పరేషాన్లు ఉన్నారు రైతులు.
ఆ పరేషాన్ను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికే ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశము. అందులో భాగంగానే లీగల్గా గత వారం నుంచి మా ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో లీగల్గా ఈరోజు అనుమతి తీసుకోవడం జరిగింది. రైతులందరూ గమనించాలి, ఎక్కడ కూడా అనుమతి లేకుండా మేము చేస్తలేము. అనుమతి ఇచ్చారు. మేము కూడా రైతులము శాంతియుతంగా ధర్నా చేయడానికే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా శాంతియుతంగానే చేస్తాము. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేందుకు చేస్తున్నాం కాబట్టి శాంతియుతంగా చేస్తాం. ఇంకా దుష్ట శక్తులు ఎవరైతే చొరబడకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులదే. ఇక్కడ రైతులు ఎవరు కూడా అన్యాయం చేయరు. రైతులు చాలా మంచి వాళ్ళు, అందరికీ తెలిసింది. ఖచ్చితంగా రైతులకు ఒకటే విషయం చేస్తారు అఖిలపక్ష కమిటీ తరఫున రేపు వచ్చే రైతు ప్రతినిధులందరూ, రైతు నాయకులు, రైతులు, ముఖ్యంగా మహిళలు అందరూ దయచేసి శాంతియుతంగా ధర్నా చేసి రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిపించి రుణమాఫీ, రైతు భరోసా వచ్చేటట్లు కృషి చేయాలని చెప్పేసి రైతులందరికీ హృదయపూర్వకంగా అఖిలపక్ష కమిటీ తరఫు నుంచి మేము హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
చెప్పండి సురేష్ అన్న, రేపటి ఏర్పాట్లు ఏం జరుగుతున్నాయి సార్?
రేపటి ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతుంది. మీ కళ్ళ ముందర ఇప్పుడే ఈ పార్కింగ్ స్థలాల గురించి పోలీసుల సజెషన్ ప్రకారం ఈ పార్కింగ్ గురించి ఈ స్థలం చేస్తున్నాం. అటువైపు కూడా స్థలాలు ఉన్నాయి. మేము అనుకున్నటువంటి 5-6 వేల కంటే దాదాపు 7-8 వేల రైతులు వచ్చేట్టున్నారు. రైతులు కూడా ప్రతి గ్రామంలో స్వచ్ఛందంగా వస్తున్నారు. అది సంతోషదాయకం. ఇది ఇక్కడ కూడా ఏ రాజకీయాలు లేవు మాకు. ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఏ లేదు. కేవలం మేము రైతు ప్రతినిధులుగానే ముందుకు నడిపిస్తున్నాం. వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ దాని వల్లనే మేము ఈ ముందు పోతున్నాం. బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఇంకోటి కూడా మరోసారి కూడా మేము స్పష్టం చేస్తున్నాం, గౌరవ ఏసీపీ బస్వారెడ్డి గారు మాకు పర్మిషన్ ఇచ్చారు, మా ప్రోగ్రాం పెట్టుకోవడానికి వచ్చారు. ఇందాక కూడా సిఏ గారు పక్కనే ఉన్నారు, ఏసీపీ గారు కూడా వచ్చారు, ఇందాకనే వచ్చి వెళ్ళారు. కాబట్టి మాకు అనుమతి లేదనేది ఉట్టి తుప్పు తుచ్చి మాట. ఇది కేవలం మమ్మల్ని రెచ్చగొట్టడానికి అలాంటి పుకారు తిత్తురు. అట్లా రైతులను రెచ్చగొడితే రేపు జరగబోయే పరిణామాలకు మాత్రం మీరే బాధ్యత వహిస్తారు. ఇక్కడ ఎవరు ఏ పార్టీ కాదు, కేవలం రైతు పక్షాన రైతు అనుమతి పత్రం కూడా సోషల్ మీడియాలో, రైతు గ్రూపుల్లో అందరికి పెట్టినాం.
అనుమతి పత్రం కూడా పెట్టినాం రైతు గ్రూప్లో.
కొంతమంది లేదు లేదని పుకారు తిత్తురు. అది ఖచ్చితంగా తప్పు. ఏసీపీ గారు, గౌరవ ఏసీపీ గారు ఇచ్చింది బరాబరి ఉన్నది. ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టినాం.
రైట్ అన్న, మొత్తానికైతే ఈత రైతాంగ పక్షంగా కాంగ్రెస్ కళ్ళు తెరిపించడానికి రుణమాఫీ మీద తమ నిరసన గళాన్ని తెలియజేసేందుకు రేపటి కోసం ఏర్పాటు జరుగుతున్నాయి. దీనికి పూర్తి సంపూర్ణమైనటువంటి అధికారుల నుంచి అనుమతి ఉందని చెప్పేసి కార్యాచరణ కమిటీ సభ్యులు తెలియజేస్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజేష్ తో జాన రమేష్, J6 news, Armoor.
వెంటనే రుణమాఫీ వెంటనే రుణమాఫీ వెంటనే రుణమాఫీ వెంటనే రైతు భరోసా వెంటనే రైతు భరోసా వెంటనే రైతు భరోసా వెంటనే రుణమాఫీ వెంటనే రుణమాఫీ వెంటనే రైతు లేనిదే రైతు లేనిదే జై జవాన్, జై జవాన్.
చేయాలి. అమలు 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 చేయాలి. రాజ్యం లేదు. రాజ్యం లేదు. జై కిసాన్, జై చేయాలి.
వెంటనే రుణమాఫీ వెంటనే రుణమాఫీ వెంటనే రుణమాఫీ వెంటనే రైతు భరోసా వెంటనే రైతు భరోసా వెంటనే రైతు భరోసా వెంటనే రుణమాఫీ వెంటనే రుణమాఫీ వెంటనే.
అమలు చేయాలి. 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 అమలు చేయాలి.